Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి శ్రీకాంత్ గారు.
సుధాకర్ రెడ్డి గారు, లడ్డూ విషయం ఈ రోజు మనకి కోర్టు కోర్టులో కూడా దాని గురించి తీర్పు రాకపోతుంది. అంటే తీర్పు రా తీర్పు వస్తుందో లేకపోతే దాని మీద వాళ్ళు ఇంకో కామెంట్ చేస్తారో, ఫర్దర్గా దాన్ని ఎలా ప్రొసీడ్ అవ్వాలని చెప్పి డైరెక్షన్ ఇస్తారో మనం చూడాలి, దాన్ని వేచి చూడాలి. కాకపోతే దీన్ని ఎలా చూస్తారు సార్? ఇక్కడ ఎక్కడో కొంచెం వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం మీద ముందు ముందంజలో ఉన్నారేమో అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇదంతా రాజకీయంగా చూసుకుంటే, రాజకీయ రేస్ లాగా చూసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడ పై చేయి సాధించినట్టయితే అనిపిస్తా ఉంది. ఏమంటారండి మీరు?
ఇక్కడ అంటే మీరు అన్నట్టు కొంత వాళ్ళు హై హ్యాండెడ్ గా వ్యవహరిస్తున్నారండి. దానికి కారణం ఏమంటే మనం అధికారంలో ఉన్నాం, మాట తోలకూడదు, నోరు జారకూడదండి. బాధ్యత కలిగిన వ్యక్తులు మనం. ఎందుకంటే అధికారం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మనం వాళ్ళలాగా ఎలాగంటే అలా మాట్లాడలేము. సుప్రీంకోర్టు కొన్ని ప్రశ్నలన్నీ సంధించారండి. ఆ ప్రశ్నలన్నీ కూడా సందేహాల కింద లెక్కండి, లేదా అనుమానాలు, సందేహాలు, ప్రశ్నలు. సహజంగా కోర్టులో ఎవరినైనా సరే ఇలా ప్రశ్నిస్తుంటారు. ఇప్పుడు ప్రత్యర్థి లాయర్లే కాదండి, ఒక్కోసారి జడ్జిలు కూడా క్లారిటీ కోసం అండి. ఇప్పుడు రేపు వాళ్ళు తీర్పు చెప్పాలంటే క్లారిటీ ఉండాలి కాబట్టి మీ దగ్గర ఈ ప్రశ్నలకు జవాబులు ఉన్నాయని అడిగారు. ఇక్కడ సుప్రీంకోర్టు ఆ సంధించిన ప్రశ్నల్లో చంద్రబాబు గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి ప్రకటించడం తప్పు కదా అన్న అట్లా అడిగారు. తప్పు కాదని మీరు అంటారు. ఎక్కడ కూడా ఇక్కడ ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి ఆవేదనతో పార్టీ సమావేశంలో చెప్పారు. ఆయన ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ప్రత్యేకంగా చెప్పలేదు. పార్టీ ఎమ్మెల్యేల సమావేశం జరుగుతూ ఇంత దారుణంగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆఖరికి తిరుమల ప్రసాదాలు కలిపే లడ్డూలో ఈ ఆవు కొవ్వు పంది కొవ్వు కూడా కలిపారన్నది వస్తుంది, ఇంత నీచానికి ఆయన దిగజారని చెప్పారు. ఆ తర్వాత రిపోర్ట్లు కూడా వచ్చి అది వేరు. అంటే పని కట్టుకొని చెప్పాలని చెప్పలేదు, ఆ మాటల క్రమంలో మీటింగ్ లో చెప్పారు. సరే, అది పత్రికలో వచ్చింది. ఆ తర్వాత అందరూ కూడా అది రచ్చ రచ్చ అయింది, అది వేరు. ఏదైనా వెంటనే ఆ రిపోర్ట్ల ఆధారంగా సిట్టు వేశారండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద తక్షణం స్పందించి ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థను వేశారు. తప్పేముందండి? మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం అంతే కదా. దీని మీద భయపడి కేసుల్లో ఇరుక్కుపోతామని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో కేసు వేశారు. ఇక్కడ ఉండగానే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆయన సుబ్రహ్మణ్య స్వామి గారిని కూడా పట్టుకుని ఒక ఐదుగురు ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేశారు. దాని మీద విచారణ జరుగుతుంది. ఆ ప్రశ్నలు వేసే ఆ ప్రశ్నలన్నింటికీ జవాబులు ఉన్నాయని చెప్తారు లాయర్లు, అన్నింటికీ జవాబులు చెప్తారు. ఇక్కడేమి జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష కట్టేం చెప్పలేదు. చాలా రోజుల నుంచి ప్రజలందరికీ తెలుసు లడ్డూలో నాణ్యత తగ్గిందని, లడ్డూలు చెడిపోతున్నాయని, లడ్డూలు బూజు పడుతున్నాయని చెప్పారు. కొత్తగా వచ్చిన ఈవోకు అనుమానం వచ్చి టెస్ట్కు నాలుగు లారీలు అంటే ప్రాథమిక టెస్టుల్లో దాంట్లో కల్తీ ఉందని చెప్పి దాన్ని ల్యాబ్ పంపారు, తిరిగి పంపించారు. అంతకు ముందు నాలుగు లారీలు వచ్చింది, అవి కలిపేసి ఉన్నారు. ఇక్కడ అంతకు ముందు వచ్చింది కల్తీ జరిగి ఉంటుందన్నది అనుమానం. ఒకవేళ కల్తీ జరిగిందా లేదా పక్కన పెడదామండి, కల్తీ చేసిన నెయ్యి సరఫరా చేయడం నేరమా కాదా? ఇప్పుడు లడ్డూల్లో కల్తీ జరిగి ఉంటుంది అనేది అనుమానం, అలా అది అడుగుతున్నారు. ఇలా కల్తీ ఇప్పటి నుంచి జరుగుతుంది, అదే లారీలు, అదే సంస్థ, అంటే ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు, చెన్నై వాళ్ళు, ఆ సంస్థ ఇంతకు ముందు కూడా అలాగే పంపిస్తున్నారు. ఇంతకు ముందు కొన్ని లారీలు తిరిగి పంపారు అంటే మోసం చేశారు కదా. ఇప్పుడు ఏదో ఇప్పుడు అటెంప్ట్ మర్డరు, అటెంప్ట్ రేపు అంటామండి. రేపు చేసిన దానికోసం ప్రయత్నం చేసిన ఒకటే కదండి. మనం చిన్న తేడా ఉన్నా కూడా సెక్షన్లు, ఇప్పుడు హత్యా ప్రయత్నానికి హత్యకు చిన్న తేడా ఉన్నా రెండు కూడా తీవ్రమైన నేరాలే. అలాగే అత్యాచార ప్రయత్నమైన అత్యాచారం చేసిన నేరమే. ఇలా దేవుడి ప్రసాదంలో కల్తీ చేయాలనే ప్రయత్నం నేరం కాదంటారా? వాళ్ళని శిక్షించాలా వద్దా? వాళ్ళని పట్టుకోవాలి కదా. కాబట్టి ఆ కోణంలో జరిగేటప్పుడు ఇక్కడ మనం ఎవరమైనా వైఎస్ఆర్ పార్టీ కానీ ప్రజలు కల్తీ చేసిన వాళ్ళు వదిలేయమంటారా? లడ్డూలు అంటే ఈ టెక్నికల్గా ఏదో మాట్లాడి వీళ్ళని వదిలేయమంటారా? ఈ పాప ఎవడో కత్తితో పొడవడానికి వచ్చాడు, పొడవలేదు కదా, వదిలేయమంటారా? ఎవరైనా అతను కత్తి తెచ్చాడండి పొడవాలని, మిమ్మల్ని పొడవలేదు, ఎవరో పట్టుకొని వదిలేస్తే క్షమించి వదిలేస్తామా? వాడికి మీద కేసు లేదా? కాబట్టి తిరిగి తిరిగి చూస్తే ఆఖరికి వస్తుంది. అయితే ఈ రోజు దాన్ని వాయిదా వేశారు.
అలాగా సార్,
వాయిదా కారణం అంటే
వీళ్ళని చూస్తుంటే పొడిచేదాకా మీరు ఆగాలి, పొడిచినాక అప్పుడు కంప్లైంట్ చేయాలన్నట్టు ఉందన్నమాట.
అదే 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 వైసీపీ వాళ్ళు నేర స్వభావాలు కదా, దొంగలు అలాగే మాట్లాడతారు. సరే, రేపటికి వాయిదా వేశారు. ఇక్కడ ఈ సిట్టు సరిపోతుందా? కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు ఏమైనా చేయాలా, సిబిఐ చేయాలా, లేదా సిట్టింగ్ జడ్జితో ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థను వేయాలనేది ఇక్కడ మీమాంస అండి. దానికి కేంద్ర ప్రభుత్వం అభిప్రాయం అడిగారు. కేంద్ర ప్రభుత్వం ఈ రోజు చెప్పలేకపోయింది, రేపు చెప్పచ్చు. కేంద్ర ప్రభుత్వం ఇంకొక దర్యాప్తు సంస్థను వేస్తామని లేకపోతే సిట్టు సరిపోతుందని చెప్తాదా, సిబిఐ వేస్తామని చెప్తాదా అనేది వాళ్ళ పరిస్థితులు వాళ్ళు. మనం కేవలం అదేదో సిబిఐ వేసేస్తే ఏదో జరిగిపోతుందన్న భ్రమలో కూడా సమాజంలో ఎవరు లేరండి. అలా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి అయ్యారు. ముఖ్యమంత్రి పదవి పోయి కూడా మూడున్నర నెలలు అవుతుంటే ఇప్పటికి కూడా బెయిల్ రద్దు కాల జరగలే. సిబిఐ కాదా? ఏం చేశారు సిబిఐ వాళ్ళు? సిబిఐ ఏదో చాలా గొప్ప అనుకుంటే సిబిఐ ఏమి అతీతమైన శక్తి కాదు. ఎక్కడైనా వాళ్ళే అండి, పోలీసులైనా వాళ్ళే, సిబిఐ అయినా వాళ్ళే, సిట్ అయినా వాళ్ళే, లేక కింద కానిస్టేబుల్ అయినా వాళ్ళే. ఈ ప్రత్యేక దర్యాప్తు సంస్థ ఎందుకు వేస్తారంటే మరీ లేటు కాకుండా గబగబా దాని మీద వివరాలన్నీ సేకరించి, అంటే దర్యాప్తు చేసి సమగ్రమైన ఛార్జ్ షీట్ వేయడం కోసం ప్రత్యేక సంస్థలు, దర్యాప్తు సంస్థలు వేస్తుంటాం.
Yeah
దీన్ని చిలుకలు పలవలు చేసేది ఏదో చాలా అన్యాయం జరిగిపోయింది అన్నట్టు హైప్ క్రియేట్ చేసి చేస్తున్నారు. అవేమీ కాదండి.
sir.
మీకు ఒక్క రోజు ఒక ఒక ఇరవై గంటల్లో తేలిపోతుంది.
Yeah
చంద్రబాబు నాయుడు గారు నిబద్ధత కలిగిన వ్యక్తి, చాలా స్పష్టంగా, అధికారికంగా, చట్టబద్ధంగా, న్యాయంగా, ధర్మంగా వ్యవహరించారు. అవన్నీ తీర్పు వచ్చిన తర్వాత తెలుస్తారు.
యా కానీ ఇక్కడ నాకు ఒకటి ఒక కన్సర్న్ ఉంది సార్. అంటే బేసిక్గా మనకి నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు దాని గురించి మాట్లాడాను. మనకు సుప్రీంకోర్టుల మీద వ్యాఖ్యలు చేయకూడదు, జడ్జిల మీద వ్యాఖ్యలు చేయకూడదు. నేను దానికి కట్టుబడి ఉంటాను. కాకపోతే ఏంటంటే ఆ గౌరవాన్ని, సుప్రీంకోర్టు గౌరవాన్ని కానీ జడ్జి గౌరవాన్ని కానీ నిలబెట్టాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనం చూసాం సార్, ఎవరైతే జడ్జి గారు ఉన్నారో, ఈరోజు జడ్జిమెంట్ ఇచ్చిన జడ్జి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి కేసులు వాదించారు, జగన్మోహన్ రెడ్డి తరపున వాదించారు. సో అలాంటి వాళ్ళు జడ్జి దగ్గరగా ఉన్నప్పుడు, జడ్జి పొజిషన్లో ఉన్నప్పుడు, ఇలాంటి కేసు వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు not before me అనేది చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి గనక పూర్వాపరంలో వాళ్ళకి వాళ్ళకి కనెక్షన్ ఉంటే అలాంటి కేసులు నేను వాదించకూడదు, అలాంటి కేసులు వీళ్ళు జడ్జిమెంట్ ఇవ్వకూడదు. అది ఆ స్థానానికి ఇచ్చే గౌరవం, అక్కడ అక్కడికి ప్రజల్లో కల్పించాల్సిన కాన్ఫిడెన్స్ అనమాట. కానీ అక్కడ ఎందుకో మరి ఈసారి అది మిస్ అయినట్టు కనబడతా ఉంది సార్. దీన్ని మనం ఎలా చూడాలండి?
అది నిజమే అండి. అంటే అలా చేసుంటే బాగుండు. ఇది మీరు అన్నట్టు దాన్ని కూడా మనం వ్యాఖ్యానించకూడదు. అయితే ప్రజాస్వామ్యంలో భావ స్వేచ్ఛ ఉంది, ఇలా ఉంటే బాగుంటుందని చెప్పే హక్కు అందరికీ ఉందండి. అంటే సుప్రీంకోర్టును, ధర్మాసనాలను, వాళ్ళ వ్యవహారాలు మనం చేయలేం. కానీ ఎక్కడన్నా తీర్పుల్లో పొరపాటు జరిగినప్పుడు అది పొరపాటు అని చెప్పే హక్కు మనకు. అందుకే కదండి కేసులు వేస్తున్నాం. ఇప్పుడు ఏదో తీర్పు వస్తుంది, ప్రయో ప్రజా ప్రయోజనాల వేద్యం అంటే ఏమి?
ప్రజల క్షేమం కోసము, ప్రయోజనం కోసము, సమాజం కోసము లాభాపేక్ష లేకుండా వేసే కేసు అని, దానికి ఫీజులు కూడా ఉండవు. అలా వేసేదంటే అర్థం ఏమి? సుప్రీంకోర్టులో పొరపాట్లు జరిగినా, కింది కోర్టులో పొరపాట్లు జరిగినా, ప్రభుత్వంలో పొరపాట్లు జరిగినా, ఎక్కడ పొరపాట్లు జరిగినా ఆ పొరపాట్లు సరిదిద్దామని మనం కోర్టుకు వెళ్తాం. అదే కోర్టులో పొరపాటు జరిగితే కూడా అక్కడ అంటే కోర్టులో ఎందుకు పొరపాటు జరుగుతుందంటే ఆధారాలు సమర్పించడంలో లోపము, సాక్ష్యంలో లోపము, ఏదో జరిగి పొరపాటు జరగచ్చండి ఎక్కడైనా. ఇది పొరపాటు జరిగింది, అది కాదు, ఇలా చేస్తే మంచిది అని చెప్పే స్వేచ్ఛ, బాధ్యత, హక్కు అన్నీ మనకున్నాయండి. కాబట్టి మీరు అన్నట్టు ఆ జడ్జి గారు not before me అని చెప్పుంటే కొంత బాగుంటాదన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది.